నా ఇంట వంట అలాంటి దాన్ని కాదు, నేను అలాంటి మనిషిని కాదు. చంద్రబాబు గారితో మాట్లాడా పదిహేను వేల మంది నిరుపేదలైన అర్హులందరికీ పదిహేను వేల మందికి ఇళ్ల పట్టాలు ఇద్దామని చెప్పాడు ఆయన. ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో ఇద్దాం ప్రభుత్వం వచ్చినాక అన్నారు. అంటే జూన్ నుంచి మార్చి వచ్చే సంవత్సరం లోపు పదిహేను వేల మంది అర్హులైన నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వటం ఖాయం, ఖాయం, ఖాయం. అలాగే అలాగే సోదరులారా, నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ఒక్క సంవత్సరం పనిచేస్తే ఆరు వందల జిల్లాలు ఉన్న ఈ దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టారు. వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక మనిషిని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఇంకేమన్నా చెప్పమానండి, పదమూడు జిల్లాల్లో నేను ఇచ్చానని. అలాగే నూట ఇరవై మందికి ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చా బ్యాంకులో. అలాగే యాభై పదిహేను కోట్ల లాభాన్ని ఎనభై కోట్లకు పెంచా. ఆ బ్యాంకులో ఆడపిల్ల పెళ్లికి బంగారానికి కొనుక్కుంటే లోన్ ఇమ్మన్నా, ప్రతి రైతు సోదరుడికి నలభై లక్షలు ఇమ్మన్నా. మీ గ్రామాల్లో రైతు సోదరులకు తెలిసి ఇదంతా. అలాగే చదువుకుంటాకి పిల్లలకి, రైతు సోదరుల పిల్లలకి డబ్బులు లోనే బ్యాంకు ఇవ్వదు, పొలం పెడితే విజయవాడలోనో జంక్షన్లోనో టౌన్లో ఆస్తి ఉంటే తప్ప. నేను కేవలం స్థల కేవలం పొలం మీద ముప్పై లక్షలు లోన్ ఇచ్చే చదువుకుంటా. ఇవన్నీ చెప్పడానికి ఇంకో గంట పడుతుంది, అవన్నీ వేస్ట్. కానీ.